ఏ రాజా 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 వెనక్కి. బ్యాక్ కెమెరా ఇచ్చారు.
Sir sir
ఈ పక్కరన్నా
కొంచెం లాంగ్
వెనక్కి బలం
వెనక్కి పోదాం పని. Sir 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 sir.
సరే.
అందరికీ నమస్కారం అన్న. ఈరోజు ఉదయం వేమిరెడ్డి సురేందర్ రెడ్డి గారు దేవరపాలెం ఉప సర్పంచి, శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం చైర్మన్, ఈరోజు ఉదయం శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి ఫోన్ చేసి, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను, తెలుగుదేశం పార్టీలో చేరాలనుకుంటున్నానని వారు చెప్పడం, దాని తర్వాత వారిని సాదరంగా అటు ఎమ్మెల్యే గారు కానీ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు మేమందరం కూడా పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఆ మేరకు వారు ఇప్పుడే మీడియా కాన్ఫరెన్స్లో కూడా పూర్తిగా ఎందుకు వారి రాజీనామా చేస్తున్నారో, ఎందుకు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారో కూడా పూర్తిగా వారు చెప్పడం జరిగింది. సురేందర్ రెడ్డి గారితో పాటు ఈ గ్రామానికి సంబంధించిన ఉత్తంశెట్టి సేనయ్య గారు కానీ ఇతర వార్డు మెంబర్లు పెద్దలందరూ వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ, ఇంకా కూడా రాబో రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు కొంతమంది నోటిఫికేషన్ ముందు, కొంతమంది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చాలామంది ముఖ్య నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. ఈ రాష్ట్రానికి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఎంతో అవసరమని భావించి, అదేవిధంగా నియోజకవర్గంలో శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు అవసరాన్ని గుర్తించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రాబోతున్నారు. వారందరూ కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. రాబో ఎలక్షన్స్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తిరిగి మూడోసారి శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించుకోవడం, తద్వారా ఈ ఆంధ్రప్రదేశ్లో తిరిగి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడమే లక్ష్యంగా ఎవరైతే కష్టకాలంలో మాతో ఉన్నారో వారితో పాటు ఈరోజు వచ్చే వారిని అందరిని కూడా గౌరవంగా చూసుకుంటూ నెల్లూరు రూరల్ నియోజకవర్గం సంక్షేమం, నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా మేమందరం కలిసికట్టుగా అడుగులేస్తామని తెలియజేస్తూ, ఈ దేవరపాలెం గ్రామంలో ఇప్పటిదాకా మాతో కూడా ఉన్న ఇటు బాబు గారు, ఈరోజు రేపు 14వ తారీఖు చేరబోతున్న సురేందర్ రెడ్డి గారు, సేనయ్య గారు, మిగతా పెద్దలందరూ కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీలో సమన్వయం చేసుకుని వారందరి గౌరవాన్ని కాపాడుకుంటూ, అదేవిధంగా రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీలో చేరే ప్రతి ఒక్క నాయకుడికి కూడా గౌరవంగా చూసుకుంటామని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం.